దళిత బహుజన నాయకులను బహిష్కరించడం సరికాదు. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో జాతీయ మాల మహానాడు తొర్రూరు డివిజన్ అధ్యక్షుడు గుడిశాల నవీన్, ఎంఆర్పీఎస్ మండల ఇన్ఛార్జ్ మంద యాకమల్లు మాదిగ, మాల మహానాడు జిల్లా యూత్ నాయకుడు యనమల రాకేష్లు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో దళిత బహుజన నాయకులను బహిష్కరించడం సరైంది కాదని తెలుపుతూ పార్టీ లైన్ దాటిన వారిని, ఝాన్సీ రెడ్డిని విమర్శించిన వారిని సస్పెండ్ చేయకుండా కేవలం మధ్యతరగతి కుటుంబాలకు చెందిన కార్యకర్తలను సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసం అని పేర్కొంటూ వారిని బహిష్కరించే ముందు షోకాజ్ నోటీసులు ఇవ్వకుండా బహిష్కరించడం అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని ఎద్దేవా చేశారు.
నా పేరు గుడిశాల నవీన్, డివిజన్ తొర్రూరు డివిజన్ మాలమహానాడు జాతీయ మాలమహానాడు అధ్యక్షుడిని. నిన్న సస్పెన్షన్ గురించి మేము ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఝాన్సీ రెడ్డి గారు ఎలక్షన్ కోసం మా జిల్లా అధ్యక్షుడు చిటిమల మహేష్ కష్టపడ్డాడు. మా మాలలో ఓట్లు మీకు అక్కర్లేదా? ఈరోజు అయిపోయింది అనుకుంటున్నారా? స్థానిక ఎలక్షన్లకు ముందుకెళ్ళే టైం ముందున్నది. ముఖ్యమంత్రి గారేమో అందరినీ కలుపుకొని వెళ్ళాలి అనే దిశగా ప్రయాణం చేస్తున్నారు. మీరేమో ముఖ్యమంత్రికి యాంటీగా ఇదొకటి కంకణం కట్టుకొని దళిత బిడ్డలను, గౌడన్నలను అందరినీ సస్పెండ్ చేసుకుంటూ వెళ్తే ఎలా మెజార్టీ తీసుకొస్తారు? ఎమ్మెల్యే గారికి, ముఖ్యమంత్రి గారికి, పిసిసి చీఫ్ గారికి అందరికీ సహకరించి మీరు ఒక్కరు మారితే సరిపోతుంది. ఇక్కడ సమస్య టీ స్టాల్ దగ్గర కానీ ప్రతి ఒక్క దగ్గర కూర్చునే వృద్ధుల వరకు కాంగ్రెస్ వచ్చింది మంచి జరుగుతుందని నమ్ముతున్నారు మేడం. మిగతా 3 సంవత్సరాలు మీరు చేయాలనుకునే మంచి వైపు ప్రయాణం చేయండి. ఈ సస్పెన్షన్స్, ఈ చిరాకులన్నీ కాకుండా ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నారో అది చేస్తే బాగుంటుందని జాతీయ మాలమహానాడు మీకు హెచ్చరిక అనుకోండి, ఆదేశం అనుకోండి తెలియజేస్తున్నాము.
నేను రాకేష్ సినిమాల జాతీయ మాలమహానాడు యూత్ జిల్లా నాయకుడిని. నిన్న జరిగినటువంటి యొక్క మీటింగు, కాంగ్రెస్ మీటింగ్లో మా జిల్లా అధ్యక్షుడైనటువంటి చిట్టుమల్ల మహేష్ గారిని సస్పెండ్ చేయడం అనేది చాలా బాధాకరం. మా దళిత బిడ్డలే, మా మాలలనే కాకుండా, మా మాదిగలనే కాకుండా, మా ఎస్టీ గిరిజన లంబాడ మరియు ఎరకల వారిని సస్పెండ్ చేయకుండా మీ యొక్క అగ్రవర్ణ కులాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ కులాల మీద కూడా దృష్టి పెట్టండి. హరిప్రసాద్ సార్ రాష్ట్ర ఆయన కూడా చూడండి, ఆయన అనుభవజ్ఞుడు, ఆయన చేసిన ప్రతి ఒక్క పనిలో కూడా ఆయన అనుభవంతో ముందు పోతాడు. కాబట్టి వారి యొక్క నేతృత్వంలో ఈ యొక్క వీరు నడుస్తూ ఉన్నారు. అట్లా అని చెప్పేసి మమ్మల్ని కక్షపూరితంగా మీరు చేస్తే మాత్రం అది రానున్న రోజులలో మీకే మంచిది కాదని చెప్పేసి ఈ యొక్క జాతీయ మాలమహానాడు యూత్ తరపున నేను తెలియజేస్తూ ఉన్నాను.
మందా యాకమల్లు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ వర్గపోరు జరుగుతుంది. దానికి సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీలను సస్పెండ్ చేయడము కరెక్ట్ కాదు. ఝాన్సీ రెడ్డి గారికి రెడ్లు ఎల్మలు లేరా సస్పెండ్ చేయడానికి? వారు ఎవరు తప్పు చేయలేదా? ఎవరు కూడా తప్పుగా మాట్లాడలేదా కాంగ్రెస్ పక్షాన? ఇదే ఎంఆర్పిఎస్ తరపున మేము కోరుకునేది ఒకటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను ఎందుకు అన్యాయం చేస్తున్నారని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇట్లనే ఎస్సీ ఎస్టీలను బీసీలను సస్పెండ్ చేస్తే అన్యాయం జరిగితే మేము ఊరుకోము. మిమ్మలను ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు తలుచుకుంటే ఒక్క సీటు కూడా రానియకుండా మేము చేయడానికి సిద్ధపడతాం. తిరుపతి రెడ్డి గారు మాట్లాడిన విషయం ఏమిటంటే, కొత్త పాత కలుపుకొని పోమని చెప్పేసి చెప్పిండు తిరుపతి రెడ్డి గారు. ఆయన లేదు, నువ్వు ఇప్పుడు ఝాన్సీ రెడ్డి ఎక్కడిది అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.